హలో హాయ్ అందరికీ, welcome back to Nasi Boutique. So ఈరోజు వచ్చేసి నేను ఒక వీడియో తీశాను కదా, చాలామంది వచ్చి కామెంట్ చేస్తున్నారు, మీరు హెల్ప్ చేశారని చెప్పేసి ఇలా పబ్లిసిటీ చేయొచ్చా అని చెప్పేసి. సో నేను ఇది పబ్లిసిటీ కోసం కాదు ఫ్రెండ్స్. చాలామంది ఈ రోజుల్లో డబ్బు వెనకాల పరిగెడుతున్నారు, మనుషుల మధ్య పెరగట్లేదు. మనకి వాళ్ళతో వీళ్ళతో పనేముంది, మన దగ్గర డబ్బు ఉంది అన్న అహంకారంతో ఉంటున్నారు చాలామంది. సో దానికోసం నేను చిన్న వీడియో, దయచేసి తప్పుగా ఎవరు అనుకోమాకండి. ఎందుకంటే ఈ రోజుల్లో అయిన వాళ్ళైనా సరే, బయట వాళ్ళు ఉన్నా సరే, ఎవరైనా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే డబ్బుకి ఇచ్చే వాల్యూ మనీకి ఇచ్చే అంతా మన మనుషులకు ఇవ్వట్లేదండి. సో అలా కాకుండా మనం ఎన్ని రోజులు బతుకుతాము, మన ప్రాణానికే మనకు గ్యారంటీ లేదు. కాబట్టి మనకున్న దాంట్లో మనం అప్పుడప్పుడు కొంచెం ఇలా చిన్న చిన్న హెల్ప్ చేస్తే దేవుడు మనకి ఏదో రూపంలో తప్పకుండా సహాయం చేస్తాడు ఫ్రెండ్స్. అదొక్కటి తెలుసుకోండి ఫస్ట్. ఎందుకంటే ఎన్నో బాధలు ఎన్నో కష్టాలు పడతాం కాబట్టి మనం ఏదో రోజు దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అంతే తప్ప అంతకు మించి తప్పుగా అయితే నేను వీడియో అప్లోడ్ చేయట్లేదు. నేను ఏదో గొప్పగా కావాలని వీడియోలు అప్లోడ్ చేసుకోవట్లేదు. ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయమాకండి. Thank you, bye.